సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
అరే ఒకటే కదా పైన రాసి
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పారు.
నువ్వు దేనికైతే రాస్తున్నావు దానికే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకో.
రేపు అనగా మనకి శుక్రవారం, రేపు
మళ్ళీ దాదాపు
రాద్దాం అనుకున్నా కదా, మళ్ళీ ఎందుకు ఎండ
శుక్రవారం నాడు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అయితే పంపిణీ చేస్తున్నారు.
అలా రాసుకోవచ్చా?
సో ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను
రెండా
ఒకటే రా, అది కానీ అది కానీ ఒకటే రాయాలి.
సీఎం జగన్ గారు అయితే రేపు పంపిణీ అయితే చేయబోతున్నారు.
నువ్వు దేనికి రాసుకుంటావు దాన్నే హాల్ టికెట్ చేసుకోవాలి.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
గోపాలం గోపాలం.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేయబోతున్నారు.
పోతా.
మొత్తంగా ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అయితే సీఎం జగన్ గారు ఆయన చేతుల మీదుగానే రేపు పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట.
నన్ను ఆనందం కోసం కదా,
ఇది బ్రేకింగ్ న్యూస్.
ఎలా ఉండదేమో.
సో మొత్తం మేము చూసుకున్నట్లయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుంది ఏపీలోని.
ఏమో ఓనర్ ఇస్తాం.
ముఖ్యంగా ఏపీలో ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించి అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎందుకంటే సంక్షేమం పేరు చెప్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు.
ఉన్నాళ్ళు ఉన్నారా?
అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి అందరికీ తెలిసే విధంగా చేసే ఛానల్ అనమాట మంది. సో మనకి రేపు వీరందరికీ కూడా ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ ఉంది. సో ఇది అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మనకి సంబంధించి టిడ్కోలకు సంబంధించి అప్డేట్ రాగానే కూడా వీడియో రూపంలో అందిస్తాను.